ఇక్కడికి వచ్చిన మీడియా మిత్రులకు మరియు నా దళిత మిత్రులకు ఉద్యమ నమస్కారములతో జైభీం తెలుపుకుంటున్నాను. నా పేరు తాళ్లపాక వినోద్ కుమార్, రాష్ట్ర మాల మహానాడు రాష్ట్ర అధ్యక్షునిగా పనిచేస్తున్నాను. ఈనాడు కడప పట్టణమునందు ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం ఏమిటంటే, రెండు రోజుల క్రితము జమ్మలమడుగు పట్టణం నందు కొండయ్య బీజేపీ జమ్మలమడుగు మండల కన్వీనర్గా పనిచేస్తున్నానని బీజేపీ ఆఫీస్లో రాష్ట్ర మాల మహానాడు జాతీయ అధ్యక్షులైనటువంటి రామాజీ ఇమ్మానియల్ అన్నగారిపై ప్రెస్ మీట్ పెట్టి అనుచిత వాక్యాలు చేశారు. ఈ అనుచిత వాక్యాలు చేయడానికి నీకు ఏమాత్రం హక్కు ఉందా అని కొండయ్యను ధైర్యంగా అడుగుతున్నాం. కొండయ్యకు దమ్ము ధైర్యం ఉంటే మాతో ముఖాముఖి కూర్చొని చర్చించాలి. రామాజీ ఇమ్మానియల్ అనే వ్యక్తి నిబద్ధత కలిగిన వ్యక్తి. ఆయన ఎటువంటి రాజకీయ పార్టీలకు, మరీ ముఖ్యంగా కొండయ్య నీలాగా పొద్దున ఒక పార్టీ, మధ్యాహ్నం ఒక పార్టీ, రాత్రి ఒక పార్టీ అలా చెప్పుకొని తిరిగేవాడు కాదు. రామాజీ ఇమానియల్ గారి గురించి మాట్లాడేటప్పుడు నీ మనసు, నీ శరీరము నీ ఆధీనంలో ఉండి మాట్లాడాలి. నీకు ఎవరో స్క్రిప్ట్ రాసిస్తే నువ్వు చెప్పడానికి కూడా నీకు చేత కావట్లేదు. నువ్వు బీజేపీ కన్వీనర్గా నిన్ను ఎట్లా సెలెక్షన్ చేశారో మాకు అర్థం కావట్లేదు. నిన్ను వదిలిపెట్టేదే లేదు. ఎందుకంటే నువ్వు రామాజీ ఇమ్మానియల్ అన్నను ఒక్కరినన్నట్టే కాదు, మా దళిత ప్రతి బిడ్డను నువ్వు మమ్మల్ని మేము ఎస్సీలమని నువ్వు కించపరిచి మాట్లాడుతున్నట్లే గుర్తుపెట్టుకో. నువ్వు చేసిన వాక్యాలకు మేము సవాల్ విసురుతున్నాము. రామాజీ ఇమ్మానియల్ అన్నగారు ఎక్కడైనా ప్రొద్దుటూరులో కానీ, జమ్మలమడుగులో కానీ, కడపలో కానీ మీరు అంత నీచంగా ఎలా మాట్లాడతారు? మనస్సాక్షి ఉండాలి మీకు. ఆయన ఏమన్నా క్రికెట్ బుక్కీ చేశాడా? మట్కా ఆడారా? ఏమో నిరూపించండి. మీరు చెప్పారు కదా దందాలు బెదిరిస్తున్నారని, అలా చెప్పకూడదండి. ఇది విషయం ఏమిటంటే, జమ్మలమడుగు పెద్దపసల గ్రామంలో ఒక టీచర్ శైలజారెడ్డి అని ఉంది. అక్కడ గవర్నమెంట్ స్కూళ్ళల్లో ఎస్సీ పిల్లలను కొడుతూ ఉంటే స్కూల్కి వచ్చి పాఠాలు చెప్పకుండా సెల్లు చూసుకుంటుంది. ఆ విషయాన్ని అయ్యి రామోజీ ఇమ్మానుయేల్ గారు కలెక్టర్కి ఫిర్యాదు చేసి డిఈఓతో మాట్లాడితే వారు దానిని ఏమి చేయాలనో చేతరాక ఇలా తప్పుడు ప్రచారాన్ని వాళ్ళు సృష్టించి సమాజంలో ఆయనకున్నటువంటి ఇమేజ్ని డ్యామేజ్ చేయాలని చూస్తున్నారు. అదే కొండయ్య గారు, మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాము, మీకు దమ్ముంటే ఒక్కటన్నా మీరు నిరూపించగలరా? ఆయన నేను ఇమ్మానుయేల్ అన్నగారితో పదకొండు సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాను. ఎక్కడే కానీ ఎన్నో ఉద్యమాలు చేసింటాము. ఎక్కడే కానీ నేను పలానా రాజకీయ పార్టీ, నాది దేవగుడి గ్రామం అని ఎక్కడే గారు ఆయన సంబోధించి ఉండనే ఉండడు. మేము ఎంతసేపు ఉన్నా అంబేద్కరిజమే చేస్తాం. కొండయ్య, నీలాగా రాత్రి ఒకటి పొద్దున ఒక పార్టీ మాట్లాడాం. నువ్వు మాట్లాడిన దానికి ఖచ్చితంగా మూల్యం చెల్లించుకోవాలి. దయచేసి నీకు మళ్ళా చెప్తున్నాను, నువ్వు మాట్లాడిన మాటను వెంటనే ప్రెస్ మీట్ పెట్టి సారీ రామాజీ ఇమ్మానుయేల్ గారికి సారీ చెప్పాలి. లేదంటే రాష్ట్ర మాల మహానాడు తరపున ప్రజా సంఘాలను కలుపుకొని సోమవారం ఎస్పీకి ఇచ్చి డిఐజీని డీజీపీని కూడా కలిసి, అంతేకాకుండా బీజేపీ పెద్దలతో కూడా మాట్లాడి నీపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాము. నువ్వు బాగా జాగ్రత్తగా ఉండు. శైలజారెడ్డి గారినే కాదు ఎవరినైనా సరే మా దళిత పిల్లల జోలికి కానీ దళితుల జోలికి వచ్చినా సరే ప్రశ్నించడం మా హక్కు. ఎందుకంటే మా దేవుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఒక మాట చెప్పినాడు, పోరాడితే పోయేదేముంది బానిస సంఖ్యలు తప్ప. అంతేకాని నీలాంటి డబ్బు తీసుకొని ప్రెస్ మీట్లు పెట్టే వాళ్లకు రాష్ట్ర మాల మహానాడు రామాజీ ఇమ్మానుయేల్ వర్గం ఎప్పుడూ భయపడదు. దయచేసి మరలా చెప్తున్నాను, ఎంత వీలైతే అంత తొందరగా నువ్వు నీ మాటను వెనక్కి తీసుకొని రామాజీ ఇమ్మానుయేల్ అన్నగారికి సారీ చెప్పాలి. లేని పక్షాన దానికి తగిన మూల్యాన్ని చట్టపరంగా నువ్వు చెల్లించుకుంటావని చెప్తూ సెలవు తీసుకుంటున్నాను. జై భీమ్. ఎన్ని నిమిషాలు? నా పేరు తాళ్లపాక వినోద్ కుమార్, రాష్ట్ర మాల మహానాడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షునిగా పనిచేస్తున్నాను. ఈ మీడియా ద్వారా నేను కలెక్టర్ గారికి మరియు ఎస్పీ గారికి, జమ్మలమడుగు డిఎస్పీ గారికి రాష్ట్ర మాల మహానాడు తరపున ఒక విన్నపం చేస్తున్నాము. రామాజీ ఇమ్మానుయేల్ గారు ఇరవై ఏళ్ళ నుంచి ఉద్యమకారుడిగా పనిచేస్తూ అంచెలంచెలుగా ఎదుగుతున్న కారణంగా అక్కడ ఈ కొండయ్య మరియు శైలజారెడ్డి మరికొందరు ద్వారా రామాజీ ఇమ్మానుయేల్ అన్నగారికి ప్రాణహాని ఉందని మేము సభాముఖంగా తెలియజేస్తున్నాము. ఆ మరికొందరు ఎవరు అనేది కూడా మేము త్వరలోనే వారి పేర్లను మీకు తెలియజేస్తాము. కొండయ్య, ఇంకొకసారి గుర్తుపెట్టుకో, దేవుగుడి గ్రామం కాదు అని అనేదానికి నీకు నువ్వు అర్హుడవు కాదు, నీకు చిత్తశుద్ధి లేదు. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిదిలో జమ్మలమడుగు నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థిగా రామాజీ ఇమ్మానుయేల్ అన్న గారు పోటీ చేసినారు. రెండు వేల ఇరవై నాలుగులో కడప ఎంపీగా పోటీ చేసినారు. మీకు చరిత్ర చదవండి, మీకు చరిత్ర లేదు, మీరు చరిత్రహీనుడు కాబట్టి అలా మాట్లాడుతున్నారు. దయచేసి వెంటనే మీ నిర్ణయాన్ని మీరు వెనక్కి తీసుకో.
అందరికీ జై భీమ్. ఇక్కడికి వచ్చిన ప్రింట్ మీడియాకు, నాతోటి నాయకులకి అందరికీ జై భీమ్. నా పేరు ఉల్లి కిరణ్ కుమార్, రాష్ట్ర మాల మహానాడు రాష్ట్ర జాయింట్ సెక్రటరీగా పనిచేస్తున్నాను. మొన్నటి దినం కొండయ్య అనే బీజేపీ జమ్మూ కన్వీనర్ గారు, మీరు మా జాతీయ అధ్యక్షుడి మీద ఒక అనుచిత వ్యాఖ్యలు చేశారు. మీరు ఒక మాట అన్నారు, దేవుగుడి కాదు దేవుడిని పేరు చెప్పుకొని ఇక్కడ చాలా దందాలు గిందాలు చేస్తున్నారని చెప్పారు. నేను ఒక మాట అడుగుతాను చూటి మిమ్మల్ని, మన రాష్ట్ర ముఖ్యమంత్రి ఏ ఊరు? మనం ఎందుకు ఇది విజయవాడ అని చెప్పుకుంటున్నారు? అతనిది నారవారిపల్లి అని చెప్పుకోకుండా విజయవాడలో పనిచేస్తున్నారు కదా, అతన్ని ఎందుకు అనుచిత వ్యాఖ్యలు మీరు చేయకుండా మా జాతీయ అధ్యక్షుడు ఎందుకు చేశారు మీరు? మా మాజీ ముఖ్యమంత్రి గురింగా ఏ ఊరు పులివెందుల అయితే ఇప్పుడు అతను ఎక్కడ ఉన్న తాడేపల్లిగూడెంలో నివాసం చేస్తున్నాడు. అతని మీద ఎందుకు చేయాలి మీరు? ఒక జాతీయ నాయకుడు దళితుల కోసం పోరాడుతుంటే అతని మీద మీరు జీర్ణి జీర్ణించుకోలేకుండా మీరు అతని మీద అనుచిత వ్యాఖ్యలు చేయడం మీకు మంచిది కాదు. ఇది మేము చెప్తున్నాము, మీరు త్వరగా ప్రెస్ మీట్ పెట్టి మా జాతీయ నాయకుడికి క్షమాపణ చెప్పాలని ఈ ప్రెస్ మీట్ ద్వారా మీకు తెలియజేసుకుంటున్నాను. జై భీమ్.
ముందుగా మీడియా మిత్రులకు, అలాగే నా సహచర రాష్ట్ర మాల మహానాడు అధ్యక్షులు తాళ్లపాక వినోద్ కుమార్ గారికి, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పెళ్లికట్ల సాగర్ గారికి, అలాగే జాయింట్ సెక్రటరీ ఉల్లి కిరణ్ గారికి, మా బాబు సార్ గారికి అందరికీ నా నమస్కారాలు. నిన్నగాక మొన్న జమ్మలమడుగు అసెంబ్లీ బీజేపీ కన్వీనర్ గారు కొండయ్య గారు మీరు మీరు మాట్లాడిన మాటలు చాలా అనుచితంగా ఉన్నాయి. మేము రాష్ట్ర మాల మహానాడు తీవ్రంగా ఖండిస్తున్నాము. ఈ మాటలు మాట్లాడడం చాలా దుర్భుజంగా ఉంది. అదేవిధంగా రామోజీ ఇమ్మానుయేల్ గారు గత ఇరవై సంవత్సరాల నుండి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలతో కలిసి కలిసిమెలిసి వారి యొక్క సమస్యలు తీసుకెళ్తే తీసుకెళ్ళి కలెక్టర్ దృష్టికి కానీ మిగతా అధికారుల దృష్టికి కానీ తీసుకెళ్ళి సమస్యల పరిష్కారం చేస్తున్నాడు. అటువంటి వ్యక్తిని మీరు ఎవరో స్క్రిప్ట్ రాసిస్తే ఆ స్క్రిప్ట్ను చదివి మీరు మాట్లాడడం చాలా సిగ్గుగా ఉంది. ఓరవలేని తనాన్ని మీరు జీర్ణించలేకపోతున్నారు. కనుక దీనిపైన మేము రాబోయే రోజుల్లో ఈ మాటలను వెనక్కి తీసుకోకపోతే పెద్ద ఎత్తున జమ్మలమడుగు నియోజకవర్గంలో అంబేద్కర్ విగ్రహం కాడ ప్రెస్ మీట్ పెట్టి మేము నిన్ను ఏ విధంగా మాట్లాడాలో ఆ విధంగా మాట్లాడి నిన్ను ఇబ్బందికరంగా నువ్వు మాట్లాడినా కాబట్టి దానిపైన మేము మా పెద్దలు మాట్లాడతారు. జై భీమ్, జై భీమ్. నా పేరు సంగటి పుల్లయ్య, రాష్ట్ర మాల మహానాడు జిల్లా అధ్యక్షుని. నాది హనుమూర్తి గ్రామం, ఎర్రగుంట్ల మండలం.
ముందుగా ఇక్కడికి విచ్చేసినటువంటి మీడియా మిత్రులకు, నాతోటి పనిచేస్తున్న దళిత సోదరులకు ముందుగా జైభీం తెలుపుకుంటున్నాను. ఈరోజు ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టడానికి గల కారణం, గత రెండు రోజుల కింద కిందట కొండయ్య జమ్మలమడుగు నియోజక నియోజకవర్గ బీజేపీ కన్వీనర్గా పనిచేస్తున్న కొండయ్య మా జాతీయ అధ్యక్షునిపై అనుచిత వ్యాఖ్యలు చేసిన కారణంగా ఇక్కడ ప్రెస్ మీట్ పెడుతున్నాం. అయితే కొండయ్య గారు, మీకు చెప్తున్నాము, మీ మాదిరి మేము ఉదయం ఒక పార్టీ, ఏ పార్టీ మారితే ఆ పార్టీ కండువా కప్పుకొని మేము పనిచేయడం లేదు. మేము గతంలో నుంచి గత పదహైదేళ్ళ నుంచి కూడా ఒకటే కండువా కప్పుకున్నాం, జై భీమ్ కండువా కప్పుకున్నాం. మేము దళితుల కోసం పోరాడుతూనే ఉంటాము, పోరాడుతూనే ఉంటాం బతికినంత కాలము. ఇది మీరు తెలుసుకోవాల్సిన విషయము. మీ మాదిరి మీ వెనకాల నడిపించే వాళ్ళ మాదిరి మేము ఈరోజు వైఎస్ఆర్సీపీ ఉంది, వైఎస్ఆర్సీపీలో పోతాం, రేపు తెలుగుదేశం వచ్చింది తెలుగుదేశంలో పోతాం, రో మొన్నాడు బీజేపీ వచ్చింది బీజేపీలో పోతాం. మేము అలా కాదు, మేము దళితుల కోసం పనిచేయాలని ముందుకు వచ్చాము. స్వచ్ఛందంగా దళితుల కోసమే మేము పనిచేస్తాము, దళితుల సమస్యలపై పోరాడతాము, ఖచ్చితంగా ఇది చేస్తాం ఖచ్చితంగా కూడా. కొండయ్య గారు, మీరు వెంటనే మా రామాజీ ఇమ్మాని అన్నకు ప్రెస్ మీట్ పెట్టి వెంటనే ఆయనకు క్షమాపణ చెప్పాలని కోరుతున్నాము. చెప్పని పక్షంలో భారీ ఎత్తున కడప జిల్లా నడిబొడ్డున కలెక్టరేట్ ఎదురుగా పెద్ద ధర్నా పెట్టి మీ మీ అంతు చూడకపోతే మేము రాష్ట్ర మాల మహానాడులో నిలబడము, ఉండము. జై భీమ్.
జై భీమ్.
నా పేరు సాగర్ వినయ్ కుమార్, పెళ్లికట్ల సాగర్ వినయ్ కుమార్, రాష్ట్ర ప్రధాన ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తున్నాను.